UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, real estate ఎక్స్పర్ట్. నమస్కారం సంజయ్ గారు.
నమస్కారం సార్.
చాలా మంది కూడా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనేటప్పుడు హై రైజ్ apartments అంటే చాలా ఇష్టపడతారనమాట. అది ఎందుకో తెలియదు కానీ హై రైజ్ అంటే అదొక క్రేజ్. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే హై రైజ్లో మనం వెళ్తూ ఉంటే ఏంటంటే నేను చూసినంత వరకు స్క్వేర్ ఫీట్ ప్రైస్ కూడా పెరుగుతూ పోతుంది. ఆఫ్టర్ 5-6 ఫ్లోర్స్ ఒక కట్ ఆఫ్ ఉంటుంది. దాని తర్వాత నేను చూసింది ఏంటంటే 6th are 7th floor నుంచి ఎవ్రీ స్క్వేర్ ఫీట్కి 25 రూపీస్, 50 రూపీస్ ఇలా పెరుగుతూ పోతుంది అనమాట. సో పైన ఎంత పైన తీసుకుంటే అంత ఎక్కువ రేట్ ఇవ్వాలి. సో మీ దృష్టిలో ఒక హై రైజ్ అపార్ట్మెంట్లో మనం ఒకవేళ తీసుకుంటున్నాము అంటే అలాంటప్పుడు అది లాభం అంటారా, నష్టం అంటారా, ఎలా చేస్తే బాగుంటుంది ఒకసారి చెప్పండి.
సో మీరు అన్నట్టు ఏంటంటే హై రైజ్ apartments అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. సో చాలామంది ఫస్ట్ హై రైజ్ అపార్ట్మెంట్స్కి ఎందుకు వెళ్తారు, దాంట్లో ఎందుకు ఉండడానికి ఇష్టపడతారంటే మనకి ఇప్పుడు స్టాండ్ అలోన్ బిల్డింగ్స్ అని ఉంటుంది. బయట ఒక 5 ఫ్లోర్ల 6 ఫ్లోర్ల సింగిల్ బిల్డింగ్ ఉంటుంది. సో దాంట్లో కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. అంటే ఏంది, కొంచెం కాస్ట్ పరంగా తీసుకుంటే అది తక్కువ ఉంటుంది. సెకండ్ ఏంటంటే మనకి పార్కింగ్ ఉంటుంది, అంత బాగానే ఉంటుంది, కొంచెం లిమిటెడ్ పీపుల్తో మాత్రమే ఉంటుంది. అదేంది మనకి స్టాండ్ అలోన్ బిల్డింగ్ అయితే. అదే మనం ఒక హై రైజ్ కమ్యూనిటీలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే పేరులోనే ఉంది, అంటే ఎంత పైకి వెళ్ళే కొద్దీ ఆటోమేటిక్గా ప్రైస్ అనేది పెరుగుతుంది. హై రైజ్లో ఎందుకు వెళ్తారు ఫస్ట్ అంటే ఆ వ్యూ పాయింట్ బాగుంటుంది ఫస్ట్ అన్నిటికంటే కూడా. సో వ్యూ పాయింట్ కోసం ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
సెకండ్ ఇంకొకటి ఏముంటుంది అంటే హై రైజ్లలో మేజర్గా సెక్యూరిటీ బాగుంటుంది. సో చాలా టైట్ సెక్యూరిటీ ఉంటుంది, ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ రావడానికి పోవడానికి ఉండదు. సో మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుంది, సెక్యూరిటీ అనేది బాగుంటుంది అనమాట.
ఓకే.
సో అందుకోసం అని దానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే వ్యూ పాయింట్ అనేది చాలా మంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి దాంట్లో వెళ్తారు. ఇంకొకటి ఏంటంటే నాయిస్ అనేది తక్కువ ఉంటుంది. పెద్ద పెద్ద హై రైజ్ అపార్ట్మెంట్స్లో ఈ గొడవలు పంచాయతీలు అట్లాంటివి చాలా తక్కువ ఉంటాయి అనమాట.
అంటే అంత సౌండ్ అక్కడికి చేరదు కాబట్టి
సౌండ్ అక్కడికి రీచ్ అవ్వదు, కొంచెం ఫ్రీగా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే మనకి ఎవరైనా ఇప్పుడు పిల్లలు కానీ ఇంకోరు కానీ బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎందుకు అంటే కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ కూడా లోపలే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, జిమ్ ఉంటుంది ఖచ్చితంగా. చాలా వరకు జిమ్ములు కానీ, తర్వాత వచ్చేసి మనకి మెడికల్ షాపులు కానివ్వండి, కిరాణా స్టోర్స్ కానివ్వండి, తర్వాత వచ్చేసి లోపల పార్క్ కానివ్వండి, ఇలాంటి ఎమ్యూనిటీస్ అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. అంటే ప్రతిసారి మనం పిల్లల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళినా కూడా, లేదా మనం ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయినా కూడా 4-5 రోజులు రాలేని పక్షంలో ఉన్నా కూడా పిల్లలు సేఫ్గా ఉంటారు, సెక్యూరిటీగా ఉంటారు, ఇక్కడ నుంచి వీళ్ళకి బయటికి వెళ్ళే పని ఉండదు అనుకునే విధంగా అక్కడ అవైలబుల్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి హై రైజ్కి ఎక్కువ ఉంటుంది డిమాండ్. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే కొందరు ఆఫీస్ స్పేసెస్కి నియర్ బై ఉండాలి, దూరం ఎక్కువ దూరం ట్రావెల్ చేయొద్దు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో ఉంటారు. దీంతో పాటు ఏంటంటే ఇంకా కొన్ని కమ్యూనిటీ బెనిఫిట్స్ ఉంటాయి.
కొన్ని కమ్యూనిటీ కానీ కొన్ని ఈవెంట్స్, కల్చరల్ ఈవెంట్స్ ఇట్లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అక్కడ చాలా డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే నేను రియల్ ఎస్టేట్లోకి వచ్చినాక నా మెంటర్ కూడా సజెషన్ చేసినప్పుడు నాకేమన్నారంటే, మనం అనుకుంటాం కదా సంజయ్ ఎందుకు హై రైజ్లో వెళ్తారంటే దానికి ఇంకొక రీజన్ కూడా ఉంది అన్నారు. ఆ అట్మాస్ఫియర్ వేరే ఉంటుంది అన్నాడు ఆయన. ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్లలో ఎవరు ఉంటారు? ఒక 90 లక్షలు ఇవాళ హైదరాబాద్లో తీసుకుంటే మనము 80-90 లక్షలు మినిమం ఉంది ఒక 2 BHK 3 BHK తీసుకోవాలనుకున్నా కూడా. సో అంత అమౌంట్ పెడుతున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఒక కార్ కూడా ఉంటుంది.
అవును.
సో అక్కడ ఏంటంటే ఎలాంటి వాళ్ళు ఉంటారు? అందరు అలాంటి కమ్యూనిటీ వాళ్ళే ఉంటారు, అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళే ఉంటారు. కాబట్టి పిల్లలకి కూడా మంచి కల్చరల్ యాక్టివిటీస్ ప్లస్ వాళ్ళకు ఒక మంచి హెల్దీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలనుకున్న, అలాంటి సిచ్యువేషన్లో ఉండాలనుకున్న వాళ్ళు హై రైజ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇవాళ హైదరాబాద్లో మీరు ఏదైతే అన్నారు ఇందాక మంచి పాయింట్ అన్నారు, రేట్లు పెరుగుతున్నాయి అంటే కింద ఫ్లోర్స్ వరకు ఒక రేట్ ఉంటుంది, పైకి ఒక రేట్ ఉంటుంది, కమర్షియల్కి ఒక రేట్ ఉంటుంది, సెమీ కమర్షియల్కి ఒక రేట్ ఉంటుంది ఎప్పుడైనా సరే ప్రాపర్టీస్ విషయంలో. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మనము హై రైజ్ బిల్డింగ్లలో తీసుకుంటే పైకి ఎంత ఫ్లోర్లు పెరుగుతూ పోతే ప్రైస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతూ పోతుంది అనమాట. అందుకని చెప్పేసి దానికి ఇష్టపడే వాళ్ళు దాంట్లో వెళ్తారు. అండ్ దీంట్లో ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్ లెవెల్లో కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కొనుక్కునే వాళ్ళకి కాస్ట్ అనేది నెక్స్ట్ 3-4 ఇయర్స్లో ఏదైతే హ్యాండ్ ఓవర్ పీరియడ్ ఉంటుందో అప్పటికల్లా బాగా పెరుగుతుంది.
అవును.
అండ్ ఇంకోటి తీసుకుంటే ఇవాళ హైదరాబాద్ సరౌండింగ్లో ఎక్కడ తీసుకున్నా కూడా 5,000 కంటే బిలో పర్ SFT ఎక్కడ దొరకట్లేదు. 5,000 కంటే బిలో పర్ SFT ఎక్కడ దొరకట్లేదు. ఏ అపార్ట్మెంట్లలో కూడా, ఏ ఫ్లాట్లలో కూడా ఎక్కడ కూడా దొరకడం చాలా కష్టం అయిపోయింది. ఎక్కడన్నా సెకండ్ హ్యాండ్లో దొరకవచ్చు, బట్ కొత్త దాంట్లో అయితే 5,000 కంటే బిలో తక్కువలో దొరకడం లేదు. అందుకని చెప్పేసి దీంతో పాటు ఏంటంటే కొన్ని మోడర్న్ డిజైన్స్ ఉంటాయి దాంట్లో, హై రైజ్ అపార్ట్మెంట్స్లలో కానివ్వండి, దానికి సంబంధించిన ఆర్కిటెక్చర్ కానివ్వండి, ఇలాంటివి కొన్ని ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి దానికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో దీంట్లో కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. సో దీంట్లో ఇంకో కొన్ని డిసడ్వాంటేజెస్ ఏముంటాయంటే కొంచెం క్రౌడ్, అంటే ఇప్పుడు పార్కుల దగ్గర కానీ వాటి దగ్గర కానీ ఎక్కువ మంది జనాలు ఉండడం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం హై రైజ్లో తీసుకున్నప్పుడు ఏంటంటే దాంట్లో మనకి ల్యాండ్ అనేది చాలా తక్కువ వస్తుంది. కొంచెం ఫైర్ సేఫ్టీ విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా దీని మీద స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చింది, ఖచ్చితంగా మనకి ఫైర్ సేఫ్టీ ఉండే విధంగా ఉండాలి, సో ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పేసి కూడా కొన్ని తీసుకురావడం జరిగింది. దీంతో పాటు ఏంటంటే కొంచెం ఏరియాలో ఏదైతే ఉందో కొంచెం పబ్లిక్ కానీ గ్యాదరింగ్స్ కానీ కొంచెం ఎక్కువ అవడానికి, కొంచెం డిస్టర్బెన్స్కి కొంచెం ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. లిటిల్ బిట్, మరీ ఎక్కువ కాదు, బట్ కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు మనకు పార్కులు కావచ్చు, జిమ్ కావచ్చు, స్విమ్మింగ్ పూల్ కావచ్చు, ఇట్లాంటి వాటి దగ్గర కొంచెం, ప్రతిసారి కాదు కొన్నిసార్లు. సో ఇవి చిన్న చిన్నవి ఉంటాయి అంతే తప్ప అప్రిషియేషన్ విషయంలో తీసుకున్నా కూడా ఏంటంటే హై రైజ్కుంటే డిమాండ్ ఎప్పుడు హై రైజ్కుంటూనే ఉంటుంది. సో దాంట్లో వచ్చే అడ్వాంటేజెస్ దానికి ఉంటాయి ఖచ్చితంగా. అందుకనే హై రైజ్కి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. అండ్ ఇలా హైదరాబాద్లో తీసుకుంటే రోజు రోజుకి హై రైజ్ బిల్డింగ్స్ బాగా కడుతున్నారు కూడా, ఎందుకంటే ఆ అట్మాస్ఫియర్ బాగుంటుంది, ఆ కల్చర్ బాగుంటుంది టోటల్గా అని చెప్పేసి. సో మేజర్గా సెక్యూరిటీ రీజన్ ఆలోచించే వాళ్ళు కూడా హై రైజ్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. కాబట్టి హై రైజ్కి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. హై రైజ్లలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిగానే ఉంటుంది. ఐదర్ మనం ఉండడానికైనా లేదా జస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే కనుక కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు లేదా 1 year 2 years ఇంకా హ్యాండ్ ఓవర్కి టైం పీరియడ్ ఉందన్నప్పుడు రెప్యూటెడ్ బిల్డర్ ఉన్నారా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంది, ఇది చాలా చూడాలన్నమాట. అంటే వాళ్ళు వాడే మెటీరియల్స్ ఏ విధంగా ఉన్నాయి, సో వీళ్ళు ఎంత టైంలో హ్యాండ్ ఓవర్ చేస్తారు, మనకి రెరా అప్రూవల్ ఉందా లేదా అన్నది చూసుకోవాలన్నమాట కంపల్సరీ. సో దాని తర్వాత వచ్చేసి వాళ్ళకి జిహెచ్ఎంసీ నుంచి కానీ హెచ్ఎండిఏ నుంచి పర్మిషన్ ఉంటే ఎన్ని ఫ్లోర్స్ వరకు పర్మిషన్స్ ఉన్నాయి. సో దాని చుట్టుపక్కల ఇప్పుడు మనం ఇంకోటి కూడా వింటున్నాం, హైడ్రా ఎఫెక్ట్ వల్ల అది లేక్ వ్యూస్కి కొంచెం డిస్టెన్స్ చూసుకోవాలి. లేక్ వ్యూస్ అంటే చాలామంది భయపడుతున్నారు. సో చుట్టుపక్కల ఏమైనా చెరువులు ఉన్నాయా లేదా, ఈ బఫర్ జోన్కి, దీని తర్వాత వచ్చేసి మనకి నాలాలకి, ఈ ఎఫ్టిఎల్ లెవెల్స్కి వీటికి కొంచెం దూరం ఉండడం, ఈ చెరువు కట్టు ప్రాంతాలకు కొంచెం దూరం ఉండడం ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. సో అలాంటి లొకేషన్స్లో మనం the best ఉన్నాయి చూసుకొని డెవలపర్ రికార్డు కానివ్వండి, వాళ్ళు కన్స్ట్రక్షన్ క్వాలిటీ కానీ, వాళ్ళు ప్రీవియస్గా చేసిన డెవలప్మెంట్స్ కానీ, ఇవన్నీ చూసిన తర్వాత మనం కంపేర్ చేసి కమ్యూనిటీ బాగుంది, అక్కడ ప్రైస్ అఫోర్డబుల్గా ఉంది మనకి, సో అప్రిషియేషన్ రావడానికి స్కోప్ ఉంది అన్నప్పుడు వాటిని మనం క్యాలిక్యులేట్ చేసి తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేస్తే గ్రోత్ అవ్వడానికి కూడా హై రైజ్లో కూడా మంచి ఆపర్చునిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
చాలా కరెక్ట్గా చెప్పారు సంజయ్ గారు. మీరు చెప్పిన ఒక పాయింట్ ఏంటంటే కన్స్ట్రక్షన్ అవుతున్న కొద్దీ మనం తీసుకుంటే ఒక 1-2 ఇయర్స్ తర్వాత పొజిషన్ వచ్చిన తర్వాత తీసుకున్న వాల్యూ కంటే మనకు ఒక మంచి వాల్యూ వస్తుంది. సో చాలామందికి ఇది ఒక ఇంపార్టెంట్ విషయం అనమాట, ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి స్పెషల్గా. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.